Hello, Balu double international school నుంచి మాట్లాడుతున్నా. అడ్మిషన్ లేవండి, ఉండేదంతా నర్సరీకి రెండు మూడు ఉన్నాయి, టెన్త్ క్లాస్ నాలుగైదు ఉన్నాయి, అయిపోయినాయి. రండి రండి, తొందరగా రండి, ఆఫీస్ రండి. ఫోన్లో మాట్లాడే కాదు, ఫీజులు, ఫీజు డీటెయిల్స్, హాస్టల్స్ ఏమనేది అంతా నర్సరీ నుంచి మనం యూనివర్సిటీ వరకు ఉన్నాయి. దాదాపు రాష్ట్రంలో మనకి ఇరవై ఐదు స్కూల్స్ ఉన్నాయి, నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు మెడికల్ కాలేజీలు. అవన్నీ చెప్పుకుంటూ పోతే ఇంక చరిత్ర, ఒక చరిత్ర అవుతుంది మన విద్యా సంస్థలు మాట్లాడుకుంటూ పోవాలంటే టీవీ సీరియల్ మాదిరి తయారవుతుంది. మీరు రండి, ఆఫీస్ రండి, ఆఫీస్లో ఉన్నారండి, రండి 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 రండి.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
మా మనవరాలికి నర్సరీ సీట్ కావాలి సార్.
నర్సరీ సీటు కావాలా?
అవును సార్.
మా మనవరాలు ఉంది sir, first class sir.
First class కావాలా?
First class admissions కోసం వచ్చినాం.
నీ మనవరాలు నర్సరీ, మీ మనవరాలా మనవడా?
నర్సరీ సార్.
మనవరాలే సార్.
మనవరాలే.
మనవరాలే.
సీటు కావాలా?
సీటు కావాలి సార్. ఎంత సార్ ఫీజు?
నర్సరీకి ఉండేది ఇప్పుడు నాలుగు సీట్లు ఉన్నాయి, అన్నీ ఫిల్ అయినాయి.
ఉమ్, ఉమ్,
మే ఎన్నిలోనే మే ఎండింగ్ కల్లా అన్నీ అయిపోయినాయి.
ఉమ్.
ఫస్ట్ క్లాస్ ఒకటే ఉంది ఇప్పుడు సీటు, అన్నీ ఫిల్ అయిపోయినాయి.
అయ్యో,
ఇప్పుడు నర్సరీ కదా, నర్సరీకి వచ్చి ఫీజు లక్ష యాభై వేలు ఫీజు, లక్ష యాభై వేలు ఫీజు.
అవును సార్. ఉమ్, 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 ఉమ్,
మీకు నర్సరీ నుంచి నర్సరీ నుంచినే మేము ఐఏఎస్ కోచింగ్ ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్,
మీకు ఐఏఎస్ కోచింగ్ కావాలనుకుంటే నర్సరీ నుంచినే ఒక యాభై వేలు ఎక్స్ట్రా.
ఉమ్. అవును.
ఐఐటి కోచింగ్ కావాలనుకో నర్సరీ నుంచినే అది ఒక యాభై వేలు ఎక్స్ట్రా.
ఉమ్,
రెండు కావాలని వస్తారు కొంతమంది, మాకు ఈ ఐఏఎస్ కోచింగ్ కావాలి నర్సరీ నుంచినే, ఐఐటి కోచింగ్ కావాలంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకైతే రెండున్నర లక్ష, అది డే స్కాలర్.
ఉమ్, ఉమ్,
అవును.
లేదు మళ్ళీ సెమీ రెసిడెన్షియల్ ఉంది కదా,
ఉమ్,
అవునవును.
సెమీ రెసిడెన్షియల్ అంటే ఊరికే మీ పాపను కానీ పిల్లోని కానీ ఊరికే స్కూల్లో తెచ్చేస్తారు, అవునా?
ఉమ్, ఉమ్,
దానికి వచ్చి ఒక యాభై వేలు ఎక్స్ట్రా.
ఉమ్,
బస్సులో ఒకవేళ మీరు మీరు ఏమైనా కార్లు ఉంటాయి కదా, కార్లో తెస్తే ఏమి లే, మా బస్సు ఉంది, బస్సులో అనుకోండి బస్సుకు వచ్చి ముప్పై వేలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బస్సులో మొత్తం ఏసీనే.
ఉమ్,
మన స్కూల్ మొత్తం ఏసీ క్యాంపస్, బాత్రూంలో ఏసీ ఉంటుంది, బస్సులో ఏసీ, పిల్లలు ఆడుకుంటారు కదా ప్లే గ్రౌండ్, అక్కడ ఏసీ, మొత్తం ఏసీనే మందంతా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అయితే మొత్తానికైతే సివిల్స్ కూడా ఉంటుంది సార్ నర్సరీ నుంచి.
నర్సరీ నుంచినే నర్సరీ నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనవి ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో అన్ని స్కూల్స్లో ఇండియాలో ఇంతవరకు నెంబర్ వన్ నేనే,
సార్.
ఉమ్, ఉమ్,
ఎవడూ లేడు. ఫస్ట్ టైం ఇండియాలో నర్సరీకి మనం సివిల్ సివిల్స్ కోచింగ్, నర్సరీ నుంచి ఐఐటి కోచింగ్, ప్లే గ్రౌండ్లో ఏసీ, బాత్రూంలో ఏసీ, క్లాస్లో ఏసీ పెట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు.
ఉమ్, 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 ఉమ్.
ఫస్ట్ టైం నేనే మొదలు పెట్టా, ఇండియా నెంబర్ వన్ ఆ విషయంలో.
అవును. బుక్స్ ఎట్లా సార్ నర్సరీకి?
బుక్స్ బుక్స్ వచ్చి నర్సరీకి వచ్చి ముప్పై వేల రూపాయలు, ఫస్ట్ క్లాస్కి అయితే నలభై వేల రూపాయలు.
పుస్తకాలు. అవును సార్. ఉమ్, ఉమ్,
మనం బుక్స్లో కూడా ఏసీనే.
ఉమ్.
ఇంతవరకు ఇండియాలో బుక్స్లో ఏసీ రాదు.
ఎక్కడ లేదు.
బుక్స్ తెరుస్తుంటే చల్లగా గాలి కొడుతుంది అనమాట.
ఉమ్,
మొత్తం ఏసీ, బుక్లో కూడా ఏసీ పెట్టినాం అనమాట.
ఉమ్,
మొత్తం మన ఏసీ క్యాంపస్ అనమాట, టోటల్ ఏ టు జెడ్ అంతా ఏసీనే.
ఉమ్.
అన్నీ బాగానే ఉన్నాయి సార్ మీరు చెప్పేటివి. కరువు జిల్లా కదా సార్ అనంతపురము, ఏదో కొద్దిగా అట్లా ఇంత ఇంత లక్షలు లక్షలు అంటే ఫీజులు
ఇక్కడ ఇబ్బంది అవుతుంది కదా సార్ మిడిల్ క్లాస్ వాళ్ళకి.
అనంతపురం అనంతపూర్ జిల్లా కరువు జిల్లానా
చేత కాదు కదా సార్. ఆ! కరువు జిల్లా మేమేదో
అవును సార్.
అని మీరు అనుకుంటున్నారు అనంతపూర్ జిల్లా కరువు జిల్లా, అనంతపూర్లో వాళ్ళకి డబ్బులు లేవని.
సామాన్యులము.
నేనేం అనుకోవట్లేదే.
ఆ! లేదు లేదు.
అసలుకి కార్ల కంపెనీ వాడు ఏదైనా సరే కొత్త కారు కంపెనీ కొత్త కారు తయారు చేసి మార్కెట్లోకి వదిలినాను అనుకో, ఫస్ట్ బుక్ చేస్తా అనేది మీ అనంతపూర్ వాళ్ళే.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అనంతపూర్ వాళ్ళు కార్లు కొనేకి డబ్బులు వస్తాయి, ఫీజులు కట్టేదానికి డబ్బులు ఉండవా? అంటే ఫీజులు కట్టేటప్పుడు మాత్రం కరువు జిల్లా అంటున్నారు, కొత్త కొత్త కార్లు కొనేటప్పుడు అప్పుడు మీకు కరువు జిల్లా అనిపించదా? ఉండేది నర్సరీకి మూడే మూడు అడ్మిషన్లు ఉన్నాయి, ఫస్ట్ క్లాస్కి ఒకటే ఉంది. మీరు కట్టేటట్లుంటే మొత్తం ఫీజు ఆఫీస్లో కట్టేసి వెళ్ళిపోండి, లేదంటే బయట ఉన్నారు.
ఒకటే ఉంది అదే.
నేను ఇండియాలోనే నా స్కూలు, నా ఇంజనీరింగ్ కాలేజ్, నా medical college, university number one. ఇంతవరకు గ్రౌండ్లో ఏసీ పెట్టలే ఎవడు, బస్సులో ఏసీ పెట్టలే, మొదటిసారి నేనే పెట్ట. బుక్కుల్లో కూడా ఏసీ పెట్టినా, బుక్కులో ఏసీ పెట్టినోడు ఎవడో ఉన్నాడా ఇండియాలో?
అవునులేండి. ఎవరు లేరు, ఎవరు లేరు.
లేడు లేడు.
నెంబర్ వన్ నేనేవయ్యా.
అవునులేండి.
అవునా?
ఉమ్.
మీకు కావాలంటే అడ్మిషన్లు ఆఫీస్లో పోయి డబ్బు కట్టండి, లేదంటే లేదు,
ఉమ్.
కొద్దిగానే తగ్గింది సార్ కొంచెం మా.
తగ్గించేదే లేదు. కాదు, మీకు మీరు ఆలోచన చేసుకోపోండి, ఆలోచన చేసి మళ్ళీ రాపోండి, పోండి
సరే సార్,
సరే.
పోండి,
సరే వస్తాం సార్.
ఉంటాం సార్.
పో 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 పో. టెన్త్ క్లాసా? టెన్త్ క్లాస్ రెండు ఉండే అడ్మిషన్లు, ఫీజు వచ్చి మూడు లక్షలు అండి ఫీజు. సరే సరే సరే, మరీ మాట్లాడతాం. ఎవరు వచ్చారు? మా గురువు గారా? సార్ రండి రండి, ఉండవయ్యా, మా చిన్ననాటి గురువు వచ్చినాడు, మరీ మాట్లాడతాం ఉండు. సార్ రండి రండి రండి.
ఏరాపయ్య బాగున్నావా?
బాగున్నాం సార్, కూర్చోండి కూర్చోండి సార్.
ఏరాపయ్య నీ పేరు అంత రాష్ట్రంలో విపరీతంగా పేరు వస్తుంది. కాలేజీలు, మెడికల్ కాలేజీలు, స్కూళ్ళు అంతా చూసి చూసిపోదామా, మాట్లాడే సమస్యరా
ఏదో సార్ మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం సార్, మీలాంటి వాళ్ళ ఆశీర్వాదము. ఏం సార్ టీ ఏమని తెప్పిస్తున్నా?
టీ ఏమొద్దు కానీ ఏడో క్లాసు అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినావు కదరా, నీకు ఇంత ఎట్లా పెట్టినావు స్కూల్, ఇంత పేరు ఎట్లా వచ్చింది?
కాఫీను ఏ
ఈత బర్రెలు ఆ ప్రకారం కొడతా అంటే నీకు
కా సార్, ఏడో తరగతి నేను అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినా అప్పుడు నువ్వు చదువు చెప్పింటే కదా మేము పాస్ అయ్యేదానికి.
ఎందుకు చెప్పలేదు? ఈత బర్రెలు ఇరిగేట్లు కొడతాను నిన్ను.
ఈత పనులు రోజు పది పదహైదు ఇరిగిపోయేటట్టు కొట్టినారు.
కొట్టినా కొట్టినా
ఎప్పుడైనా చదువు చెప్పినారా? మీ ఇంట్లో నుంచి ఇంత పెద్ద క్యారీ పెరుగన్నం తెచ్చుకుంటారా మీరు?
అది మామూలే రాంగ్.
అది అదే అదే అది తినేది గురకలు పెట్టి నిద్రపోతాంటారు, నిద్రపోతారు. ఎప్పుడుగా చదువు చెప్పినారు మీరు?
చెప్పినా చెప్పినా సంస్కారం మీకు.
ఏ మీరు అంటున్నారు ఊరికి ఈత బళ్ళతో కొట్టినారు తప్ప మీరైతే చదువు చెప్పిండ్రు. చదువు చెప్పింటే నేను ఏడో తరగతి ఏంటి ఫెయిల్ అవుతాను సార్?
మళ్ళీ పేలే పాలు అమ్ముకుంటాడు కదా ఇంటికాడ పాలు పోతాంటివి.
ఇంకా అన్ని సబ్జెక్టు ఫెయిల్ అయినా సార్ ఇంకేం చేయాలి? ఊర్లో పాలు అమ్మినానా, మజ్జిగ అమ్మినా, ఏం డబ్బులు రాలే. మళ్ళీ టౌన్కి వస్తే, టౌన్కి వచ్చిన తర్వాత మళ్ళీ పాలు అమ్మినా, పెరుగు అమ్మినా, మజ్జిగ అమ్మినా, మిరపకాయ బజ్జీలు అమ్మినా, గుంత పొంగనాలు అమ్మినా, కట్లు కూడా అమ్మినా, ఐదు సంవత్సరాలు అమ్మినా ఏ ఐదు లక్షలు మిగలలేదు సార్.
వారనే
నాకు చూస్తే నూరు కోట్లు సంపాదించాలని కోరిక నాకు, నూరు కోట్లు. ఏం చేయాలి అప్పుడు నూరు కోట్లు సంపాదించాలంటే? నాకు అప్పుడు ఆలోచన వచ్చింది, మనం స్కూల్ పెట్టాలా, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాలా, మెడికల్ కాలేజీలు పెట్టాలా, డిగ్రీ కాలేజీలు పెట్టాలా, యూనివర్సిటీలు పెట్టాలా అని అప్పుడు ఆలోచన వచ్చిందనమాట. అందుకని ఎక్కడ చూసినా స్కూల్ పెట్టి ఇప్పుడు రాష్ట్రంలో పదహారు స్కూల్స్ ఉన్నాయి.
నాలుగు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఇండియాలో మొదటిసారి నర్సరీకి మనము బుక్కుల్లో కూడా ఏసీ పెట్టాం, బాత్రూంలో ఏసీ, బస్సులో ఏసీ. ఇప్పుడు నాకు అన్ని కోరికలు తీరే కావాల్సినంత డబ్బు వచ్చింది సార్. ఒకే ఒక కోరిక ఉంది సార్ నాకు, ఏమి లేదు, ఈ రాష్ట్రానికి నేను ఒక మంత్రి కావాలనేది నా కోరిక సార్.
నీకా ఏం చెప్పు? మంత్రి అంటే నీకు ఎమ్మెల్యేగా నిలబడి ఓట్లు ఎత్తే కదా జనాలు, ఓట్లు ఎత్తే గెలిస్తే కదా ఎమ్మెల్యే అయితే మంత్రి అయ్యేది.
నాకు ఓట్లు లేరు, నేను ఎమ్మెల్యేగా నిలబడితే ప్రజలు ఓట్లు లేరు నాకు తెలుసు సార్.
ఎట్లా ఎట్లా
నేనేం చేస్తా, ఇప్పుడు పదహైదు వందల కోట్లు సంపాదించినా కదా, ఒక రెండు వందల కోట్లు పార్టీకి ఇచ్చేస్తా.
పార్టీకి ఇస్తావా?
ఇచ్చా నాకేం చేస్తారు, ఎమ్మెల్సీని చేస్తారండి, ఎమ్మెల్సీని చేస్తారు. మళ్ళీ మూడు వందల కోట్లు కానీ నాలుగు వందల కోట్లు పడేస్తా పార్టీకి.
పార్టీకి.
అప్పుడు ఏం చేస్తారు, నాకే మంత్రి పదవి ఇస్తారు. మంత్రి ఇచ్చినారు అనుకో, నాకే ఒక ఐదు సంవత్సరాలు రెండు వేల కోట్లు సంపాదిస్తారు.
ఏమి దుర్గమార్గం ఆలోచన ఉందిరా నీకు?
దుర్మార్గ ఆలోచన కాదు, డబ్బు సంపాదించాలి. ఈ రోజుల్లో మనం ఏం పని చేస్తాం అనేది కాదు గురువు గారు. మీ మాత్రం నీతి నిజాయితీగా ఉంటే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేవన్నా. అవే పాలు అమ్ముతండి, అదే పెరుగు అమ్ముతండి, అదే కట్టు అమ్ముతండి.
ఏమో రేపు గర్వంగా ఉంది నాకు.
అందుకని ఆరోగ్యం బాగుంది కదా సార్.
నా బాగుందిరా, బాగుంది.
ఏదైనా మీకు డబ్బు ఏదైనా అవసరం ఉంటే ఐదు వేలు కానీ పదివేలు కానీ నన్ను అడుగు, నేను ఇస్తా. ఫో నేను ఇండియాలో ఏడన్నా ఉన్నే నీకు ఫోన్పే చేస్తా.
నాకేమొద్దురా, పింఛన్ వస్తుంది. ఏముంది, అరవై వేలు పింఛన్ వస్తుందిరా.
అరవై వేలు పెన్షన్ వస్తుందా,
పదివేలు ఖర్చులు పైన యాభై వేలు మిగులుతుంది. ఇక నాకేలా మిగులుతుంది.
ఇంకా యాభై వేలు మిగులుతుంది కదా. ఆరోగ్యం బాగుంది కదా సార్.
అంతా బాగుంది.
సార్ ఏదో అడ్మిషన్ ఫోన్ చేస్తారు, ఏమనుకోవద్దండి, మాట్లాడుతుండండి.
చెయ్యి చెయ్యి, ఏం లేదులే, అది మాట్లాడి వస్తున్నా. మంచిదిరా, పోయిరా, సుఖం.
ఫోన్ ఫోన్. ఆ రోజు మమ్మల్ని ఈత బార్లతో బాగా కొట్టారు, బాగుంది. ఆ ఆశీర్వాదమే మేము ఈ రోజు ఇలా తయారు కావడానికి కారణంగానే.